పెద్దపల్లిలో 61 అడుగుల మట్టి గణపతి విగ్రహం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో చత్రపతి యువసేన ఆధ్వర్యంలో 36 అడుగుల మట్టి గణపతితో మొదలుపెట్టి 61 అడుగుల మట్టి గణపతి విగ్రహాన్ని నిలిపామని, గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తూ పర్యావరణానికి హాని కలగకుండా మట్టి, గరక, గడ్డి, జనపనారతో తయారు చేయించామని, ఏడుకొండల స్వామి రూపంలో ఈ విగ్రహాన్ని తయారు చేయించామని, ప్రవచనాలు, కూచిపూడి, భరతనాట్యం, సహస్ర దీపార్చన, చిడతల రామాయణం వంటి కార్యక్రమాలతో నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నామని చత్రపతి యువసేన అధ్యక్షులు సతీష్ తెలిపారు.
చత్రపతి యువసేన ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గణపతి నవరాత్రి ఉత్సవాల్ని నిర్వహించుకోవడం మాకు ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా స్థానిక పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఈ సంవత్సరం 61 అడుగుల మహాగణపతిని ఈ స్థలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము ఇది దాదాపుగా 31 సంవత్సరాలుగా మేము గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. మేము చిన్నతనం నుంచి ఒక ఇంచ్ ఫీట్ కా నుంచి ఇదే ఆడుకునే వయసు కా నుంచి మేము చిన్న వినాయకుని స్టార్ట్ చేసుకొని అంచెలంచెలుగా పెరుగుతూ అటు కోరుట్ల నుంచి ఇటు ధూల్పేట, హైదరాబాద్ ధూల్పేట నుంచి పెద్ద విగ్రహాలను తీసుకొచ్చి గణపతి మండపాల్లో ఏర్పాటు చేసుకొని నవరాత్రి ఉత్సవాల్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం వల్ల ఈ నిమజ్జన కార్యక్రమాన్ని మన స్థానిక ఎల్లమ్మ చెరువు కట్టలో మేము నిమజ్జనం చేసేవాళ్ళం. ఆ రోజున మేము చత్రపతి యువసేన సభ్యులందరము ఒక ఈ పర్యావరణాన్ని రక్షిద్దాము, పర్యావరణాన్ని కాపాడదామని చెప్పి ఆ రోజు కమిటీ నిర్ణయించుకొని రాబోయే రోజులలో మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని మనము కాకుండా మనం పర్యావరణానికి సంబంధించినటువంటి విగ్రహాలని ఆరాధిద్దామని చెప్పి ఆ రోజున మేము నిర్ణయం తీసుకొని 2018-17 సంవత్సరంలో ఆ సంవత్సరంలో మేము మట్టి వినాయకుడిని మొదటిసారిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొదట 36 అడుగులతోటి మహాగణపతిని ఏర్పాటు చేసుకొని మేము నవరాత్రి ఉత్సవాల్ని నిర్వహించుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా ఏర్పాటు చేస్తూ ఇది మాది ఎకో ఫ్రెండ్లీ వినాయకుని పెట్టడం 7వ సంవత్సరము. ఈ 7వ సంవత్సరంలో ఏడుకొండల వాడు ఉండాలని చెప్పి అలాగే ఈ భగవంతుని కూడా 61 ఫీట్లు ఏర్పాటు అనుకోవడం జరిగింది. 61 6 + 1 7 అట్లా కలిసి వస్తుందని చెప్పి అలాగే ఇక్కడ లడ్డును కూడా 52 కిలోల లడ్డును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా 5 + 2 7 అంటే పూర్తిగా ఏడుకొండల వాడు వెంకటరమణ గోవింద గోవింద అనే నామస్మరణతోటి ఈ సంవత్సరం గణపతి దేవుడు అందరికీ దర్శనం ఇవ్వబోతున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే కలియుగంలో కలియుగ దైవము వైకుంఠ స్వామి అంటే ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి మనం చెప్పుకుంటాము, ఈ భగవంతుని ఎక్కువ చూస్తామని చెప్పి. అలాగే వినాయకుని కూడా అదే విధంగా చూస్తాము విఘ్నేశ్వర స్వామిగా. ఈ రెండుని కలుపుకొని ఈ సంవత్సరం మేము వెంకటేశ్వర స్వామి రూపాన గణపతి దేవుడిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నవరాత్రి ఉత్సవాలు కూడా మేము ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. ప్రతిరోజు ప్రతి ఒక్కొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాము. ఒక్కొక్క కార్యక్రమం ఒకరోజు సహస్ర దీపాలంకరణ, లక్ష పుష్పార్చన కార్యక్రమాలు, హోమ నైవేద్య కార్యక్రమాలు, అలాగే ప్రవచన కార్యక్రమాలు, హైందవ సనాతన ధర్మాన్ని పెంపొందించే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటాము. అలాగే ఈ హైందవ సనాతన ధర్మంలో భాగంగా గరికపాటి నరసింహారావు గారిని పిలిపించుకొని ఇక్కడ ప్రవచన కార్యక్రమాలు ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉంటాము. అలాగే దేశభక్తి దైవభక్తి అనే కాన్సెప్ట్ మీద అప్పల ప్రసాద్ గారి చేత ఇక్కడ ప్రవచన కార్యక్రమాల్ని, అలాగే మన సనాతన ధర్మంలో పడిపోతున్నటువంటి నాగరికతలు ఏదైతే కల్చర్స్ ఉన్నాయో, ఏదో ఉగ్గు కథ కావచ్చు, హరికథ కావచ్చు, లేకపోతే చిరుతల రామాయణం కావచ్చు, ఈ కార్యక్రమాలు కూడా మేము ప్రతిరోజు ఏర్పాటు చేసుకొని రాబోయే జనరేషన్కు ఈ కళలు ఉండేటి అని చెప్పి వాళ్ళకు మేము పరిచయం చేస్తూ ఉన్నాము. ఆ వాతావరణం కూడా మేము ఇక్కడ కల్పిస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మహా అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున నైవేద్య కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఏదైతే ఇక్కడ ప్రతిష్టాపన పూజ జరుగుతుందో నిమజ్జన కార్యక్రమం కూడా ఇదే స్థలంలో ఏర్పాటు చేసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.